Hi everyone, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి క్యాబేజీ వేపుడు ఎలా రెడీ చేయాలి, ఒక మంచి నైఫ్ లేకుండా అంటే చాకు లేకుండా ఒక గ్లాస్తో కూడా మనం ఎలా కట్ చేయొచ్చు, ఏ విధంగా సులభంగా మనం కట్ చేయాలి అనేది, కట్ చేసే విధానం ఏమిటి అనేది చూద్దామండి. చూసారా, ఇలా గ్లాస్ తీసుకుని అలా కట్ చేశారంటే చాకు కూడా లేకుండా ఈజీగా మనకి కట్ అయిపోతుంది. ఇలాగా షార్ప్గా ఉన్న గ్లాస్ తీసుకుంటే కనుక త్వరగా కట్ అయిపోద్దండి. దీన్ని ఎంత ఈజీగా కట్ చేయొచ్చో ఇక్కడ కట్ చేసి చూపిస్తున్నా, చూసేసేయండి. ఈ విధంగా కట్ చేసినట్లయితే కనుక చాలా త్వరగా అయిపోతుంది. మనకి లైఫ్ లేకుండానే చిన్న చిన్న పీసెస్గా అది చాలా మనకు ఇప్పుడు నూడిల్స్లో కానీ లేదా ఫ్రైడ్ రైస్లో కానీ వేసుకోవడానికి సులభంగా ఉంటుంది. ఆ విధంగా చిన్నగా కట్ చేయొచ్చండి. ఆ విధంగా ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా ఈ ట్రిక్స్ అనేది అందరికీ ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. కట్ చేసే విధానం అనేది చూపించాను కదా. చాలామందికి చాకులతో కొత్తగా సిటీకి వచ్చిన లేదా ఊర్లో ఉన్న వాళ్ళకైనా మనకి కత్తిపీటలు తప్పితే వేరే దాంతో కట్ చేయడానికి రాదు. అలాంటప్పుడు ఈ విధంగా గ్లాస్తో కట్ చేశారంటే కనుక చాలా ఈజీగా కట్ చేసేయచ్చు. చూసారు కదండి, మనం కట్ చేసే విధానం నచ్చిందా? నచ్చితే కొత్తగా చూస్తున్నారా? అయితే లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ అని ఉంటుంది, దాన్ని కూడా కొట్టారంటే కనుక మనం ఏ వీడియో పెట్టినా కూడా ముందుగా నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. చేస్తారు కదా, మన వీడియో నచ్చిందా? ఇలా కట్ చేసేసుకోవచ్చు, చాకు లేకుండా ఎంత ఈజీగా కట్ చేసామో చూసారు కదా. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇక్కడ ఆయిల్ తగినంత వేసుకోండి. తగినంత ఆయిల్ వేసుకొని ఇక్కడ ఆవాలు ఒక అర టీ స్పూన్ ఆవాలు వేసుకున్నారంటే కనుక సరిపోతుంది. ఆవాలు అనేది ఆవాలు కానీ నూనె కానీ ఏదైనా కూడా మీరు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. ఎండుమిర్చి అంటే పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి, అప్పుడే కదా మనకి వేపుడికి అనేది బాగుంటుంది. పోపు దినుసులు అన్నీ వేసుకున్నారంటే కమ్మగా ఉంటుంది మనకి. జీలకర్ర అరుగుదలకు అనేది చాలా బెస్ట్ అండి. ఇక్కడ కర్రీ లీవ్స్, జీలకర్ర వేయడం వల్ల మనకి అరుగుదలకి చాలా బాగుంటుంది. అదే క్యాబేజీ కూర కూడా లైట్ వెయిట్ ఉంటుందండి. మనం కావాలనుకుంటే కారం తక్కువ వేసుకుంటే ఉత్తు కూర కూడా తినేసే అంత బాగుంటుంది. సో మీరు అది కనుక ఇలా కూడా ట్రై చేయొచ్చు, రోటీస్తో కానీ లేదా మీరు ఉత్తు కూరగా కానీ రైస్లో కానీ సర్వ్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. మీరు చాలామంది చూసాను నేను, ఆంధ్రాలో కూడా ఇలాగా పసుపు వేయకుండా చేస్తూ ఉంటారండి చాలామంది. అలా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే పసుపు లేకుండా చేయను కాబట్టి ఇలా చేస్తున్నాను. మొత్తం అంతా క్యాబేజీ కూడా ఇలా వేసుకొని ఇది చాలా 4 to 5 మినిట్స్లో మనకి ఈ కుకింగ్ అనేది చేయొచ్చండి. ఎందుకు అంటారా, క్యాబేజీ అనేది మనకి ఎక్కువగా ఏగ అవసరం లేదండి. 5 మినిట్స్లోనే మనకి ఉప్పు వేసినట్లయితే కనుక మగ్గిపోతుంది. లేదు మేము కొంచెం రోస్టెడ్ చేసుకుంటాము, సిమ్లో పెట్టి చేసుకుంటామంటే మినిమం 10 మినిట్స్లో మనకి ఈ కూర అనేది చాలా ఈజీగా అయిపోతుందండి. చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇది ఊరికే కూడా మనం ఉత్తు సాలిడ్గా కూడా తినేయచ్చు అవసరమైతే. ఆ విధంగా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా కలిపేసి క్యాబేజీ ఒక్కలా కాదండి, బోల్డన్ని రకాలు చేయొచ్చు మనం చేయాలనుకుంటే. సో ఆ విధంగా చేయాలంటే కనుక మనం ఇలాగా సిమ్లో పెట్టుకుని చేయొచ్చు. లేదా మనకి వేరే విధంగా ఒక్క చుక్క నీళ్ళు వేసేసి మూత పెట్టారంటే కనుక అది స్టీమ్ వస్తే చాలండి, మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. ఇలా మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు వదిలేయండి. మనకి ఇలా స్టీమ్ వచ్చాక చూసామంటే కనుక పచ్చిమిర్చి పచ్చి వేస్తున్నానండి, భలే ఉంటుంది టేస్టు. ఇలా పొడవుగా కట్ చేసేసి వేసేయండి. ఇలాగా పొడవుగా కట్ చేసి వేయడం వల్ల ఏమిటి అంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. వేగదండి, దానికి ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. మీరు లాస్ట్ వరకు చూడండి. ఇది ఇంతే కదా ఏముంది కారం వేసుకుని దింపే, అలా కాదండి. మీరు లాస్ట్ వరకు చూసారంటే నేనేం చేశాను, ఎలా చేస్తున్నాను అనేది కూడా మీకు పూర్తి అవగాహన అనేది వచ్చేస్తుంది. ఎప్పుడు కూడా ఒకేలా రొటీన్గా చేస్తే కనుక చాలామందికి నచ్చదు. కొంచెమైనా డిఫరెంట్ ఉండాలి అంటారు కదా, నేను కొంచెం డిఫరెంట్గానే ట్రై చేస్తున్నాను. సో చూసేయండి. చూడండి, ఇక్కడ తగినంత సాల్ట్ వేసుకుంటూ, మీరు సాలిడ్గా తినాలనుకుంటే తక్కువ వేసుకోండి, లేదా రొటీస్కి తినాలనుకుంటే ఇంకొంచెం పెంచుకోవచ్చు. లేదు మేము రైస్లో తింటామంటే కూడా ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోండి, మనకు అన్నంకి సరిపోడుగా ఉంటుంది. క్యాబేజీ తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవుతారండి, చాలా బాగుంటుంది. ఇలాగా క్యాబేజీ తినడం వల్ల వెయిట్ లాస్ కూడా అవ్వచ్చండి. క్యాబేజీ కూరకే కాదు, మనకి వెయిట్ లాస్గా కూడా హెల్తీగా కూడా రెండు విధాల. ఇక్కడ పచ్చి కొబ్బరి అనేది యూజ్ చేస్తున్నాము. ఈ పచ్చి కొబ్బరిలో కొంచెం పచ్చిమిర్చి అంటే 1 to 2 వేసుకోవచ్చు మీరు తినే కారాన్ని బట్టి. ఇక్కడ 1 టీ స్పూన్ వరకు జీలకర్ర. ఇవి మిక్సీ కొట్టుకొచ్చేయాలండి. మనకి కొబ్బరి తినడం వల్ల జుట్టుకి మన స్కిన్ కూడా చాలా బాగుంటుందండి. మన స్కిన్ అనేది ముడతలు పడకుండా హెల్తీగా షైనీగా ఉంటుంది. సో ఇది మనకి కూర అనేది రెడీ అయిపోయింది. అంటే కూర అంటే వేపుడండి, క్యాబేజీ వేపుడు అనేది మనకి రెడీ అయిపోయింది. హైదరాబాద్ సైడు ఏమంటున్నారంటే ఈ వేపుడునే కూర అంటున్నారు. సో నేను అందుకోసమే అలా చెప్తున్నానండి. మనకి ఇక్కడ క్యాబేజీ వేపుడు, కొబ్బరి క్యాబేజీ వేపుడు అనేది రెడీ అయిపోయింది. పచ్చి కొబ్బరి వేస్తాం కదా, పాల పాలుగా ఉండి మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగా పచ్చిమిర్చి, కొబ్బరి, ఇక్కడ మనం జీలకర్ర వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అంటే ఉత్తు కొబ్బరి వేసేస్తారు చాలామంది, అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేస్తారనుకోండి చాలా బాగుంటుంది. అంతేనండి. ఇలాగా మనం వేసేసాక ఒక్క నిమిషం ఆగి మనం వేరే గిన్నెలోకి సర్వ్ చేసేసుకోవచ్చు, లేదా గిన్నె లేదా బౌలా లేదా మీకు ఇష్టం. ఇంతేనండి. ఇదైతే మనకి వేపుడు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనం పచ్చిమిర్చి ముందు వేసాము, ఎండుమిర్చి వేసాము. సో తర్వాత మనం లాస్ట్లో కూడా రుబ్బినప్పుడు కూడా కొబ్బరి వేసాము. మరొక బౌల్లోకి మీరు ఇలాగ ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, బాగుంటుంది, సర్వ్ చేసుకోవచ్చు. మీరు పైన కొత్తిమీర వేసుకోండి, నేను వేయలేదు కానీ కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. క్యాబేజీకి ఎప్పుడు కూడా కొత్తిమీర ఉంటే కనుక క్యాబేజీ స్మెల్ అనేది మనకి రానివ్వకుండా చాలా బాగుంటుందండి. చూసారా, ఇలాగా మనకి ఎప్పుడు క్యాబేజీ కూర మనకి ఎనీ టైం నైట్ 11కి తిన్నా కూడా మనకి ఎఫెక్ట్ అవ్వదండి. అంటే మనకి హాని అనేది ఏమీ అవ్వదు. చికెను ఇవన్నీ తినేటప్పుడు మనకి పడదు. అలాంటప్పుడు మనం క్యాబేజీ కూర చేసుకుని భోజనం చేసామంటే చాలా బాగుంటుంది. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.